బుట్ట కేక్ అయినా నార్మల్ కేక్ అయినా ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే కేక్లో మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్ని ఈక్వల్గా ఉండాలి కదా. అలా అని అందరింట్లోని వెయిట్ మిషన్స్ ఉండవు. అందుకే వీలైతే మీరు కూడా ఇలాంటి తక్కెడ తయారు చేసుకోండి. కేక్ చేసుకునేటప్పుడు ఇలా ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని ఇంకో పక్క ప్లేట్లో మైదా పిండి, షుగర్ ఇంకా వెనపూస ఇవన్నీ తూకం వేసి చూసుకోండి. కేక్స్ మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఐడియా భలే ఉంది కదా. ఐడియా విషయం పక్కన పెడితే మెయిన్ ఇలా తక్కెట్లో తూయడం సరదాగా ఉంది. మా చిన్నప్పుడు అయితే బత్తాయి పండు డప్పులతో ఇలాంటి చిన్న సైజ్ తక్కెడలు చేసుకుని ఇంట్లోనే షాప్ పెట్టుకుని ఆడుకునే వాళ్ళం. మీ చిన్నప్పుడు మీరు కూడా ఇలా ఆడుకుని ఉంటే కనుక కామెంట్ చేసేయండి. ఇంకా ఈ కేక్ విషయంకి వస్తే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసుకున్నాక కేక్ బ్యాటర్ ఒక గంట సేపు నానివ్వండి. అప్పుడైతే కేక్ బాగా పొంగుతుంది. అండ్ కేక్ బ్యాటర్ కలుపుకునేటప్పుడు కొంచెం సూజీ రవ్వ కూడా వేసుకుంటే కేక్ క్రిస్పీగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి కేక్ చేసుకున్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా మా తక్కిట్లో తూకం వేసి తయారు చేసిన ఈ కేక్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. అంతేకాదు, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి subscribe and stay tune. Thank you for watching.